అందరికీ నమస్తే అండి. సాక్షి యాంకర్ ఈశ్వర్, అబ్బా ఈ ఏడుపు మామూలుగా లేదు. ఆ ఏడుపు ఎంత ఉంటే ఎంత హాయిగా ఉందనుకున్నా నాకైతే, అబ్బా భలే ఆనందంగా ఉంది నాకైతే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పది ప్రశ్నలు అంటూ వ్యంగ్యంగా ఎటకారంగా చంద్రబాబు నాయుడు గారిని హేళన చేస్తూ ఎన్ని మాటలు మాట్లాడాడు. ఇవాళ సాక్షిలో కూర్చొని చంద్రబాబు నాయుడు గారు వచ్చావు దారిలోకి వస్తావు, కంగారు పడిపోకు, ఇంకా దారిలోకి వస్తావు. ఒకసారి ఈ పనోడు ఏం మాట్లాడుతున్నాడో వినిపించి తర్వాత మాట్లాడదాం.
లక్షల మందికి పైగా అమ్మ ఒడి తీసుకున్నటువంటి వాళ్ళు, అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులు ఎక్కడ పోయారు? వీళ్ళు ఓట్లన్నీ ఎటు పోయాయి? పన్నెండు లక్షల మందికి ఇల్లు నిర్మించి ఇచ్చారు, ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు, యాభై లక్షల మందికి రైతులకి, యాభై నాలుగు లక్షల మంది రైతులకి రైతు భరోసా ఇచ్చారు, కోటి మందికి పైగా డ్వాక్రా మహిళలకు ఆసరానిచ్చారు, సున్నా వడ్డీనిచ్చారు, చేయూత అందించారు, కాపు నేస్తం అందించారు, నేతన్న నేస్తం అందించారు, మత్స్యకార భరోసా ఇచ్చారు. ఎటు పోయాయి ఈ ఓట్లన్నీ?
ఆ గు ఆ గుడ్ లెక్కలు వేసుకుని Jaganmohan Reddy why not one seventy five అనేసి నా ఇంటికి కూడా పీక్కోలేరు అని చెప్పేసి అన్నాడు. ఆ గుడ్ లెక్కలు వేసుకుని మీరంతా కూడా మీడియాలో కూర్చొని జర్నలిస్టులుగా ఉంటూ యాంకర్లుగా వచ్చేసి చంద్రబాబు నాయుడు గారిని అనరాని మాటలు అన్నారు. ఆ గుడ్ లెక్కలు వేసేసే ఆ గుడ్ లెక్కలు వేయకూడదు ఎప్పుడు కూడా, మనం రియాలిటీలోకి రావాలి. నేను అన్ని లక్షల మందికి ఐఏఎస్ అని, ఇన్ని లక్షల మందికి ఈఏఎస్ అని, ఏమి అమ్మగారు సొమ్ము ఇచ్చినట్టు మీ సొమ్మేమి ఇవ్వాలా ఎవరికి కూడా. పేలేరు అధికార మతంతో నూట యాభై ఒక్క సీట్లు భారీ మెజార్టీ వచ్చేసింది కదా, మళ్ళీ మనకి తిరిగిలేని మెజార్టీ వచ్చేది. జగన్మోహన్ రెడ్డి పప్పు బెల్లాలాగా పంచిపెట్టేశాడు అందరికీ. ఒక యాభై లక్షల మందికి అమ్మఒడి అని చెప్పేసి, ఒక అరవై లక్షల మందికి పింఛను, ఒక కోటి మందికి ఏమో డ్వాక్రా మహిళలకి ఆసరా అని చెప్పేసి, ఒక పాతి లక్షల మందికి వాహన మిత్ర అని చెప్పేసి, ఒక ముప్పై లక్షల మందికి, ఇంకన్నీ లక్షలే. వీళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం చూస్తుంటే మూడు కోట్లు దాటేస్తున్నారు జనాభా. అంటే లబ్ధిదారులు మూడు కోట్లు దాటేస్తున్నారు. ఆ మూడు కోట్ల మంది మనకేస్తారు sir why not one seventy five. ఆ ఉద్దేశంతోనే మా ఈకలు కూడా పేకలేరు, మా ఇంటికి కూడా పేకలేరు అని చెప్పేసి అని మాట్లాడింది. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నువ్వు చక్రం బాబా అని ఒకసారి, చక్రం తాత అని ఒకసారి, ముసలోడు అని ఒకసారి, నా కొడుకు లాస్ట్ ఒక్కనొక సందర్భంలో బొల్లి ఇది కూడా వాడు నువ్వు, నిన్ను వదులుతామా? అబ్బే నీకు ఇవాళ నుంచి సుక్కలే, మామూలు చుక్కలు కాదు, నీకు ఇవాళ నుంచి చుక్కలే. మాట్లాడిన ప్రతి దానికి, విమర్శ చేసిన ప్రతి దానికి, అన్న ప్రతి మాటకి సమాధానం చెప్పాల్సిందే. మీరు జర్నలిస్టులు, మీరు అసలు ఈ నా కొడుకులు జర్నలిస్టులా? తప్పలేదు, ఒక పార్టీకి నువ్వు వంత పాటలో తప్పలేదు, అందులోనే సాక్షిలో ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి భజన చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు, నేను కాదనట్లేదు దానికి. కానీ వైసీపీ కార్యకర్తను నువ్వు చాలా రెచ్చిపోయి తెలుసా. వైసీపీ కార్యకర్త కంటే హీనంగా ఒక జర్నలిస్ట్ అని చెప్పేసి మర్చిపోయి నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడు. కొడకలారు మిమ్మల్ని వదులుతారా? చెక్కుతారు, బాగా గుర్తుపెట్టుకో బాగా.
అన్న ప్రతి మాటకి సమాధానం చెప్పకపోతే అప్పుడు తెలుసుద్ది నీకు. అధికార మదం పనిచేయదు అంట దేనికంటే. అందుకే నేను అనేది అధికార మదం పనిచేయదురా అబ్బాయి దేనికి కూడా. మన అధికారం ఉంది కదా అని చెప్పేసి విరవి విర్రవీగిపోకూడదు, ఎలా పడితే అలా మాట్లాడకూడదు, తర్వాత దెబ్బ అయిపోతాం మనం. నువ్వు ఒక్కడవే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు బొగ్గళ్ళు, వాళ్ళ పరిస్థితి కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి దిగిపోలేదటి మతం ఒక దెబ్బతోటి ఒక దెబ్బతో పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి అని సెట్ అయిపోలేదటి. అలా ప్రతి ఒక్కడు లైన్లోకి వచ్చేస్తాడు. అధికారంలోకి ఉంటే ప్రతి ఒక్కడు లైన్లోకి వచ్చేస్తాడు. ఇప్పుడు మాట్లాడు, నువ్వు గతంలో మాట్లాడినట్టు ప్రతిపక్షాలు అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గురించి ఉద్దేశించి ఏకవచనంతో మాట్లాడతావు కదా, ఏదో ఒక పేరు పెడతావు కదా, నీకు దమ్ముంటే ఈరోజు మాట్లాడు నువ్వు. అలాగా కొడాలి నాని గారు మాట్లాడతాడేమో చూడు, రోజా మాట్లాడతాడేమో చూడు, అంబటి రాంబాబు మాట్లాడతాడేమో చూడు, ఏ ఒక్క వైసీపీ నాయకుడినైనా సరే ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డితో సహా ఈరోజు మాట్లాడు మనం. అధికార బలం విర్రవీగిపోకూడదు, శాశ్వతం కాదు. అధికారంలో ఉన్నప్పుడు ఊరే అని మన మన దగ్గర అధికారం కోల్పోగానే గారు అని చెప్పేసి అంటే చాలా చండాలంగా ఉంటుంది. ఏ పిరికినా కొడుకులు ఇలా అంతా కూడా అనుకుంటారన్నమాట. జర్నలిస్టు అనే పదానికి నువ్వు ఒకడవే, ఇంకో మా మేత ఉన్నాడు ఆయన, మీరందరూ మచ్చలాంటి వాళ్ళు అన్నమాట. నిజంగా జర్నలిస్ట్ అనే పదానికి మీరంతా మచ్చలాంటి వాళ్ళు. మిమ్మల్ని చూసి జర్నలిస్టులు సిగ్గుపడతారు, నిజంగా ఒక్కొక్క దశలో సిగ్గుపడతారు. అభిమానం తప్పులేదు, నేను న్యూట్రల్గా ఉండమన్నట్లా, న్యూట్రల్గా చెప్పమన్నట్లా. న్యూట్రల్ అనేది ఎప్పుడో పోయింది. జర్నలిస్టులు న్యూట్రల్గా ఉండడం అనేది ఎప్పుడో మానేశారు. ఏదో ఒక పార్టీకి ఖచ్చితంగా వంత పడతా ఉంటారు, అది సహజం జరిగేదే. అయితే విమర్శ చేసేటప్పుడు టీవీ డిబేట్లో కూర్చొని విమర్శ చేసేటప్పుడు లేదంటే మాట్లాడేటప్పుడు వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా గారు అని సంబోధిస్తారు ఖచ్చితంగా, లేదంటే ఏకవచనంతోనే సంబోధిస్తారు తప్పితే మరి దిగజారిపోయి వ్యక్తిగత విమర్శలు చేయరు. చేస్తారా? మరి నీకు తెలియాలి కదా. అంటే జగన్మోహన్ రెడ్డి ప్యాకేజీ ఇచ్చేస్తాలే, మనం బాగా మాట్లాడేస్తున్నాంలే, ఓ పది మాటలు చంద్రబాబు నాయుడు గారిని తిట్టే కానీ మనకి పెద్ద ప్రమోషన్ వచ్చేది అనుకున్నావు. రేపు నుంచి సాక్షి ఉంటే గొప్పే. చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం అనంతరం ఏపీలో సాక్షి పత్రిక కానీ సాక్షి టీవీ కానీ, సాక్షి పత్రిక ఏపీలో పంచకూడదు, సాక్షి టీవీ ఏపీలో ప్రచారం కాకూడదు. ఆ రెండే మా కోరికలు. లేదంటే నా కొడుకులు చేసే విష ప్రచారం మామూలుగా ఉండదు. తిమ్మిని బొమ్మ అంటారు, బొమ్మని తిమ్మంటారు. మనం గతంలో చూసాం కదా, పింక్ డేమన్ అన్నారు, బాబాయ్ గొడ్ల పూట అన్నారు, కమడీ ఎస్పీలు చంద్రబాబు నాయుడు గారు అనుకూలంగా ఉన్న వ్యక్తులందరికీ పదవులు ఇచ్చారని చెప్పేసి అని అన్నారు.
ఆరు లక్షల కోట్ల రూపాయలు అవినీతి అన్నారు. అన్నిటికీ మూల కారణం మూల ప్రధానం మన సాక్షిలో ప్రచారం చేసుకుంటూ వచ్చారు. పెద్ద పెద్ద ఫ్రంట్ పేజీల్లో పెద్ద పెద్ద పోస్టర్లు వేశారు. మళ్ళీ అట్లనే చంద్రబాబు నాయుడు గారికి మా ఒక్కడే రిక్వెస్ట్, ఎవడైతే ఐదేళ్ల కాలం పాటు నోరు జారేసు నోరు జారాడో నోరు పారేసుకున్నాడో మీ పైన వాళ్ళని, అలాగే ముఖ్యంగా సాక్షిని, సాక్షి పత్రికని జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే రాగానే ఏబిఎన్, టీవీ ఫైవ్, ఆంధ్రజ్యోతి ఈ మూడు ఏపీలో ప్రసారం కావడానికి వీలు లేదని చెప్పేసి హుకుం జారీ చేశాడు. సేమ్ మీరు కూడా అంతే. నిర్మాణం ఏం లేదు, ఎవడో అడిగేది ఏం ఉండదు అందులో. జగన్మోహన్ రెడ్డి బ్యాన్ చేసినప్పుడు లేని ప్రజాస్వామ్యం ఇప్పుడు ఎందుకు వచ్చింది నాకు అర్థం కాదు. మీరేమో అలాంటివి ఏమన్నా అనుకుంటే ఆలోచిస్తారేమో, దయచేసి అలాంటివి ఏం ఆలోచించమాకండి. తర్వాత కడుక్కోలేక మనం చచ్చిపోవాలా. మీరు వాటిని కంట్రోల్ చేశారంటే కింద ఉన్న పనికి మాలిన ఇంకా చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ మా బోటోళ్ళు మేము మాట్లాడుకోగలుగుతాం వాళ్ళతోటి. ఇప్పుడు ఎవడైనా ఏదైనా మాట్లాడినా వాళ్ళని కౌంటర్గా మేము చూసుకోగలుగుతాం. ముఖ్యంగా ఇలాంటి వ్యక్తులు మీడియాలో కూర్చొని టీవీ ఛానల్లో కూర్చొని వాళ్ళ నోటుకు వచ్చింది వాగుతూ ఉంటారు కాబట్టి అది ఒక మా రిక్వెస్ట్ అనుకోండి. కాబట్టి ఈశ్వర ఇక కట్టి పెట్టే, వాళ్ళకి ఎంతమంది ఇచ్చేసాం, ఇంతమందికి ఇది ఇచ్చేసాం అని చెప్పేసి అని ఈ సోలు మాటలు కట్టి పెట్టేసాయి. నిజంగా మీరు మీ వల్ల ప్రజలకు మేలు జరుగుంటే మీకు ఘోరాది ఘోరంగా పది రావు, మరి పది పదకొండు పదకొండు అనుకుంటా, పదకొండు స్థానాలకు మీరు పరిమితం అయిపోరు. నిజంగా మంచి చేసుంటే మీరు ఎవరికి మంచి చేయలేదు, క్లియర్గా ప్రజలు చెప్పేస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మాకు మంచి చేయలేదురా అని చెప్పేసి అని క్లియర్గా వాళ్ళే చెప్పారు కదా, తీర్పు అదే కదా. జగన్మోహన్ రెడ్డి ఓట్లు అడిగాడు, ఏమని అడిగాడు? మీ ఇంట్లో మంచి జరుగుంటే నాకు ఓట్లే అని అన్నాడు. పదకొండు స్థానాలు వచ్చినాయి, పదకొండు సీట్లు వచ్చినాయి. అంటే ఏంటి? మంచి జరగలేదు. మంచి జరగపోక కీడు ఎక్కువ జరిగింది, చెడు ఎక్కువ జరిగిందని కదా నా ఉద్దేశం. కాబట్టి రియాలిటీలోకి రండి, ఇంక ఊహాగానాలు వద్దు. ఓట్లు ఏమైపోయినాయి, అక్కడ అంది వాళ్ళకి ఎందుకు వచ్చినాయి, వీళ్ళకి ఇన్ని ఎందుకు వచ్చినాయి, జనసేనకి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఎందుకు వచ్చేసింది, బీజేపీకి పదికి ఎనిమిది ఎలా వచ్చేసినాయి, వైసీపీకి పదకొండు రావడం ఏంటి? దయచేసి అలాంటి ఏడుపులు వద్దమ్మా, అక్కడితో కట్టి పెట్టేస్తే మంచిది.